అకాల వర్షం రైతులను దెబ్బతీస్తే కర్నూలు జిల్లాలో వజ్రాల వేటను ముమ్మరం చేసింది. ప్రతి ఏటా నైరుతి రుతుపవనాల ఆగమనంతో వచ్చే తొలకరి వర్షాలతో వజ్రాల అన్వేషణ మొదలయ్యేది. అయితే ఈ ఏడాది మేలోనే అకాల వర్షాలు ఎక్కువగా రావడంతో వజ్రాల వేటకు వచ్చేవారు అప్రమత్తమయ్యారు. సీజన్ ఏదైతేనే పొలాల్లో వజ్రాల కోసం వస్తున్నారు.
ఒకవైపు మండుటెండలు, మరోవైపు అకాల వర్షాలు జనాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నా కర్నూలు జిల్లాలో మాత్రం పరిస్థితి వేరు. ప్రతి ఏటా తొలకరి వర్షాల కోసం ఎదురుచూసే వజ్రాల అన్వేషకులు పొలోమంటూ పొలాల్లో వాలిపోతున్నారు. చిన్న పెద్ద, మహిళ పిల్లలు అన్న తేడా లేదు. అందరూ కలిసి కళ్ళు ఎక్స్రేలా చేసి వజ్రాల కోసం వెతుకుతున్నారు. ఈ ఏడాది మే మొదలైనప్పటి నుంచి అకాల వర్షాలు అడపాదడపా వస్తున్నాయి. దీంతో నైరుతి రుతుపవనాలు రాకముందే, తొలకరి వర్షాలు కురవకముందే వజ్రాల వేట మొదలైంది. ప్రపంచంలో అక్కడక్కడా మాత్రమే దొరికే వజ్రాలు, బంగారు నిక్షేపాలకు కర్నూలు జిల్లా నిలయమైంది. అయితే అదృష్టం ఉన్న వాళ్ళకే లక్షలు కోట్లు విలువ చేసే వజ్రాలు లభ్యమవుతున్నాయి. తొలకరి వర్షాలు కురిసిన తర్వాత నెల నెలన్నర వ్యవధిలో లక్షలు విలువ చేసే వజ్రాలు దొరుకుతాయి. మొత్తం మీద నెల నెలన్నరలోగా కోట్లు చేతులు మారతాయి. ఒకే వజ్రమే కోటి ఇరవై ఐదు లక్షలకు అమ్ముడుపోయిందనే ప్రచారం ఉంది. రాయలసీమకు ఒకప్పుడు రతనాల సీమగా పేరు. అది కాస్త కరువు సీమగా మారింది. అయితే విలువైన వజ్రాల నిక్షేపాలకు కర్నూలు జిల్లా నిలయం. ప్రతి ఏటా తొలకరి వర్షాల తర్వాత జిల్లాలో వజ్రాల వేట కామన్. ఒక్క కరోనా సమయంలో మాత్రమే వజ్రాల వేటకు విరామం దొరికింది. రెండు వేల ఇరవై రెండులో రైతులు తమ పొలాల్లోకి వజ్రాల వేటకు అనుమతించకుండా కాపలా ఏర్పాటు చేయడంతో అప్పుడు కూడా వజ్రాల వేట తగ్గింది. అవి మినహాయిస్తే దశాబ్దాలుగా వజ్రాల వేట కొనసాగుతూనే ఉంది. వజ్రాల వేటకు వచ్చిన కొంతమందికి ఇప్పటికే అదృష్టం పండింది. కొందరు కోటీశ్వరులు అయ్యారు, కొందరు లక్షలతో సరిపెట్టుకున్నారు. ఇంకా అదృష్టలక్ష్మి వరిస్తుందేమోనని తల ఎత్తకుండా నేలవైపు చూస్తూ పొలాల్లో ముందుకు సాగుతున్న వాళ్ళు కోకొల్లలు.
చాలా మంది అయితే టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్, ఒక నెల రోజుల నుంచి పైన నుంచి చాలా లాంగ్ నుంచి వచ్చారు. కొంతమంది వైజాగ్ నుంచి వచ్చారంట, కొంతమంది తాడిపత్రి, కర్నూలు, డోన్ ఇట్లా. సో మేము కూడా ఈరోజు వెతకడానికి స్టార్ట్ చేసినాము బస్ దిగేసి. సో మాకు కూడా ఏదో కొన్ని క్రిస్టల్స్ దొరికినాయి. సో అవి ఎంతవరకు డైమండ్స్ కాదో తెలియదు. సో ఇక్కడ కూడా చాలా మంది వెతుకుతున్నారు. సో వర్షాలు వచ్చినప్పుడు అయితే ఇక్కడే దాదాపుగా ఒక ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్ అంతా వంటలు చేసుకుని తినేసి ఇక్కడే ఎతుకులాడుతూ ఉంటారంట.
కలిసొచ్చిందంటే కాసుల వర్షం కురుస్తుంది కదా అని ఏదో ఒక మూల నమ్మకం, లేదంటే ఇంటి బాట పడతారు. అంతకంటే పోగొట్టుకునేది ఏమీ లేదు కదా అంటారు. ఈ ఏడాది తొలకరి ముందే తుగ్గలి మండలం జొన్నగిరికి చెందిన ఓ రైతుకు అదృష్టం తలుపు తట్టింది. తన పొలంలో పనిచేసుకుంటుండగా ఓ రాయి తళుక్కున మెరిసి అదృష్టం వరించింది. అప్పటికే వజ్రాల మీద అవగాహన ఉండడంతో ఆ రైతు లక్షా యాభై వేలకు వజ్రాల వ్యాపారులకు అమ్మేశాడు. ఈ సీజన్లో ఇదే తొలి వజ్రం. ఇప్పటినుంచి తరచూ వజ్రాలు దొరుకుతూనే ఉంటాయి.
జొన్నగిరి పొలంలో ఉన్నాము. రెండు రోజుల నుండి వర్షాలు పడుతున్నందుకు ఏదో ఎత్తుకలాడుతున్నందుకు ఇది ఈ రాయి అయితే ఈ ముక్క అయితే దొరికింది. మరి ఇది వజ్రమో కాదో తెలియదు నాకైతే.
ఏదో వచ్చినాం ఇంత దూరం వెతకలాని, కానీ రెండు రోజులు అంటే వర్షాలు అయితే బాగానే కురుస్తున్నాయి. ఎవరికి దొరుకుతుందో దండిగా నూరారు జనం దండిగా ఉన్నారు ఇక్కడైతే ప్రదేశంలో. ఈ ప్రదేశంలో కోట్లతో ఉన్నారు జనాలు అయితే. ఎవరికి దొరికిందో ఎవరికి లేదో ప్రదేశంలో తెలియదు. ఇదైతే నాకు దొరికింది ఈరోజు.
రాష్ట్రంలో ఎక్కడెక్కడి నుంచో వజ్రాలు వెతికేందుకు కర్నూలు జిల్లాకు వస్తారు. పంటలు సక్రమంగా పండకపోయినా వజ్రాలు దొరుకుతాయి. కష్టాల్లో ఉన్నవాళ్లు, అప్పులు పేరుకుపోయిన వారు వజ్రాలు దొరుకుతాయేమోనని తమ అదృష్టాన్ని ఇక్కడికొచ్చి పరీక్షించుకుంటారు.
కర్నూలు, అనంతపురం జిల్లాల సరిహద్దుల్లో వజ్రాల నిక్షేపాలున్నాయనే విషయాన్ని గనులు భూగర్భ శాఖ నిర్ధారించింది. అక్కడ వజ్రాల కోసం స్థానికులే కాదు, ఇతర జిల్లాల నుంచి వస్తారు. తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. వెతికే వాళ్ళందరికీ వజ్రాలు దొరుకుతాయనుకుంటే పొరపాటు. ఆ అదృష్టం కూడా ఉండాలంటారు మరికొంతమంది.
తుగ్గలి, మద్దికెర మండలాల్లోని తుగ్గలి, జొన్నగిరి, పగిడిరాయి, మదనంతపురం, కొత్తపల్లి, పెరవలి, అగ్రహారం, హంప, ఎడవలి, మద్దికెర వంటి గ్రామాల్లో తరచూ వజ్రాలు లభ్యమవుతున్నాయి. ఈ ప్రాంతంలో కింబర్లైట్ పైప్ లైన్ ఉందని గనులు భూగర్భ శాఖ నిర్ధారించింది. వజ్రాలు, బంగారు నిక్షేపాలపై గత కొన్నేళ్లుగా పరిశోధన జరుగుతోంది. విదేశీ సంస్థలు కూడా ఇక్కడి నిక్షేపాలపై పరిశోధన చేశాయి. ఇక్కడ దొరికే వజ్రాలు కొనుగోలు చేసేందుకు ప్రధానంగా గుత్తి, జొన్నగిరి, పెరవలిలో వ్యాపారులు ఉన్నారు. వారు గ్రామాల్లో కొందరు ఏజెంట్లను నియమించుకున్నారు. వజ్రం దొరికిందనే సమాచారం రాగానే ఏజెంట్లు వారి దగ్గర వాలిపోతారు. వజ్రం దొరికిన వారిని వ్యాపారుల వద్దకు తీసుకువెళ్లి రేటు కుదిరిస్తారు. వజ్రం బాగా విలువైందైతే వ్యాపారులే వారి వద్దకు వెళతారు. వ్యాపారుల మధ్య పోటీ పెరిగితే బహిరంగ వేలం వేస్తారు. గతంలో వేల రూపాయల నుంచి ఇరవై లక్షల వరకు వజ్రాలు కొనుగోలు చేశారు. ఒక్కోసారి వజ్రం విలువ కోటి దాటుతుంది. వజ్రాలు దొరికిన వారికి వ్యాపారులపైనే నమ్మకం. చెప్పిన ధరకు సంబంధించిన డబ్బులు వ్యాపారుల వద్దనే ఉంచితే వడ్డీతో సహా చెల్లిస్తారు. అదే ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇస్తే దాన్ని స్వాధీనం చేసుకుని పైసా కూడా రాదనే అభిప్రాయంతో వారు అధికారులకు చెప్పకుండా విక్రయిస్తారు. వజ్రాల కోసం వచ్చే వారిలో స్థానికులే కాదు, అనంతపురం, కడప, చిత్తూరు, గుంటూరు, కృష్ణా జిల్లాల నుంచి వచ్చి కొన్ని రోజుల పాటు ఇక్కడే మకాం వేస్తారు. ఇక్కడే స్కూళ్లలో, ఆలయాల్లో వంట చేసుకుని తింటూ వజ్రాల కోసం అన్వేషిస్తూ ఉంటారు. కొందరు చదువుకున్న వాళ్ళు, వ్యాపారులు కూడా ఓసారి తమ అదృష్టం పరీక్షించుకుందామని ఈ ప్రాంతానికి వస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వజ్రాల కోసం వెతికి వెళ్లేవారు ఉన్నారు.
ప్లస్ ఇక్కడున్న వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన జనాల నుంచి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పరిచయాలు, వాళ్ళ యొక్క స్నేహాలు, వాళ్ళ యొక్క ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, వాళ్ళు ఎందుకు వచ్చారు ఏమి అనేది తెలుసుకోవడానికి కూడా నాకు బాగా ఉపయోగపడింది. చాలామంది ఏంటంటే ఒక లక్ పరీక్షించుకుందాము, మాకు ఏదో కొంచెం దొరికితే ఆశ వస్తుంది, ఫ్యామిలీ బా బాధలు తీరుతాయనే అని ఎక్కువ మంది ఇక్కడ సెర్చ్ చేసాము. ఇక్కడ నంద్యాల నుంచి కానీ, వరంగల్ నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ వివిధ వివిధ ప్రాంతాల ప్రజలు వచ్చారు.
వజ్రాలు వెతికేందుకు వచ్చేవారిలో ఏదో ఆశ ఉంటే ఇక్కడి పొలాల రైతుల్లో మాత్రం తీవ్ర అసంతృప్తి కనిపిస్తుంది. పొలాలు తొక్కి పాడు చేస్తున్నారని రైతులు కోప్పడతారు. వజ్రాల వేటలో భాగంగా జనం పొలంలో తిరగడంతో భూమి గట్టిగా మారి పంటకు కష్టమవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. ఒక్కోసారి ఆయా గ్రామాల్లో రైతులందరూ కలిసి చందాలు పోగు చేసుకుని కాపలాదారులను నియమించుకుంటారు. వజ్రాల వేటకు వచ్చిన వారితో గొడవ పడుతూ ఉంటారు.
గత వారం రోజుల నుంచి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని బోగస్తో ఇక్కడికి వచ్చాము. కానీ ఇక్కడున్న ఒక పది పదహైదు చేలల్లో ఎతికాము, ఎవరికో దొరికాయన్నారు. కానీ మాకైతే ఇంతవరకు దొరకలేదు. కానీ బోగస్ పుట్టిస్తున్నారు. ఒక్కొరికి మూడు దొరుకుతున్నాయి, నాలుగు దొరుకుతున్నాయి, కొన్ని లక్షల్లో పోతున్నాయి అంటున్నారు. అది బోగ ఎంతవరకు నిజం అనేది తెలియదు. మేము ఒక నిరుద్యోగులము, ఏదో వచ్చాము, ఒక ఆశ, చిన్ని ఆశ, దొరుకుతాయి అన్నట్టు.
మొత్తం మీద రాయల కాలంలో వజ్రాలు, రత్నాలు రాసులుగా పోసి విక్రయించడం చూడలేదు. కానీ ఈ రోజుల్లో కర్నూలు జిల్లాలో తరచూ వజ్రాలు లభ్యమవుతున్నాయి. ప్రభుత్వం అధ్యయనం చేసి వజ్రాలు, బంగారం వెలికితీసే ప్రక్రియ ప్రారంభిస్తే ఈ ప్రాంతం కరువు నుంచి విముక్తి పొందుతుంది. సగటు మనిషి కష్టాల నుంచి గట్టెక్కి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడుతుందనడంలో సందేహం లేదు.